నమస్కారం, Mahathi Bhakthi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు professor in Sanskrit in Osmania University Vijayashree kuppa అమ్మగారు. నమస్కారం అమ్మ.
నమస్కారం మానస.
చాలా మందికి ఉండే డౌటే అనొచ్చింది, జాతకాలను కొంతమంది ఎక్కువగా నమ్మేస్తుంటారు, కొంతమంది అసలు నమ్మకుండా ఉంటారు. అసలు జాతకాలు నమ్మచ్చా అంటే మీరేమంటారు?
ఇప్పుడు జాతకాలు అనేవి గ్రహాల మీద ఆధారపడి ఉండేవి. ఏమి ఇంకా ఏదో ఒక హాస్యంగా జాతకాలని వెటకారం చేసే హాస్యానందాల్లోనూ ఉండరు, లేదంటే కనుక మనుషులు వక్రీకరిస్తే వాళ్ళల్లోనూ ఉండరు, గ్రహాల్లో ఉంటారు. ఆ గ్రహాలు ప్రత్యక్ష గ్రహాలు మనకి సూర్యచంద్రులు. వీళ్ళిద్దరూ ఉన్నారా లేరా మనకి?
ఉన్నారు, ఉన్నారు.
వీళ్ళిద్దరూ లేకపోతే రోజు గడవదు కదా మనకి.
గడవదు
సూర్యుడు రాకపోతే రోజు గడుస్తుందా?
అసలు.
మరి అలాంటప్పుడు జాతకాలు లేకుండా ఎలా పోతాయమ్మా?
అవును.
జాతకాలు లేవంటే సూర్యుడు లేకుండా ఉండాలి. సూర్యుడు గ్రహరాజు. పైగా జాతక చక్రంలో మనకి నవగ్రహాలు ఉన్నాయి.
గ్రహాలు బాగుంటేనే జాతకం బాగుంటుంది.
ఆ నవగ్రహాలకి గ్రహరాజు ఎవరయ్య అంటే ముందు సూర్యుడే.
అవును అవునవును
రవి స్థానం ఉచ్చంగా ఉంటే వాళ్ళ లైఫ్ చాలా బ్రహ్మాండంగా ఉంటుందని చెప్తారు.
అవును. ముందుగా కూడా మనకి ఈ రోజు బాలేదురా అంటే నీ గ్రహం బాలేదురా అని అంటారు, కానీ జాతకం బాలేదురా అన్నారు ఎవరు.
ఆ గ్రహం బాగానే ఉంది. పైగా ఏదన్నా గొడవలు అవి ఎవరన్నా జిడ్డుగా వదలకపోయినా శనిగ్రహం వల్లే పట్టాడంటారు. ఎందుకని శనిగ్రహం అంటే, శని అంటేనే శనైహి శనైహి అంటారు సంస్కృతంలో. మెల్లగా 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 జరుగుతాయి పనులు.
ఓకే.
ఒక గంటలో అవ్వాల్సిన పని 3 గంటలు పడుతుంది.
అవును.
ఒక 10 నిమిషాల్లో వెళ్ళాల్సిన ప్రయాణం గంటన్నరైనా మనకి ఏవి దొరకవు, వెళ్ళలేం. అది శని పట్టింది అంటారు. అంటే శని అనేది ఆ గ్రహం వచ్చి పట్టుకోదు, ఆ పనులన్నీ బాగా డిలే అయ్యి మెల్లిగా అవుతూ ఉంటాయి. అందుకని గ్రహాలకు మనకి ఇంకొకటి కూడా ఉంది. పూర్వకాలంలో అల్లుడు ఇంటికి వస్తే ఎన్నాళ్ళు వెళ్ళేవాడు కాదు, అత్తగారు వాళ్ళు అప్పుల పాలైపోతూ ఉండేవారు. జామాత దశమ గ్రహ అనేవారు. అంటే 9 గ్రహాలు మనకి. అంటే ఈ రోజుల్లో కూడా అల్లుళ్ళు కట్నాల కోసము కానుకల కోసము భార్యల్ని కొట్టి తిట్టి పంపించే వాళ్ళు ఉన్నారు కదా ఆ రోజుల్లోనూ ఈ రోజుల్లో.
అవును,
ఇప్పుడు కొంచెం తగ్గిందని అనుకోవాలి మరి.
అంతే.
కొంతమంది చెప్తారు, కొంతమంది బయట జాబ్ చేసేసుకుంటున్నారు కనుక తగ్గింది కొంతవరకు.
ఎందుకంటే ఇద్దరు జాబ్స్కి వెళ్ళిపోతున్నారు కాబట్టి తగ్గింది ఒక రకంగా. అవును,
సో ఆ రకంగా గ్రహాలు లేకపోతే జాతకాలు లేవు. గ్రహాలు ఉన్నాయి అంటే మనకి ఇప్పుడు 9 గ్రహాల్లో 2 గ్రహాలే కనిపిస్తున్నాయి, మిగతా 7 ఉన్నాయి కానీ కనిపించవు.
ఉన్నాయి.
మనం ఏ కెలిడోస్కోపో పెట్టుకుంటే ఇతను అంగారకుడు, ఇతను బుధుడు, ఇతను గురుడు అని తెలుస్తుంది. ఆ రకంగా ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఇది నవగ్రహ స్తోత్రం. దీంట్లో ఒక్కొక్క గ్రహానికి మళ్ళీ రకరకాల స్తోత్రాలు ఉన్నాయి. ఈ 9 గ్రహాల మధ్య మనిషి జీవితం నడుస్తుంది అని చెప్పడానికి సూర్య చంద్రులే ప్రధానం. ఎందుకంటే సూర్యుడు ఆత్మకారకుడు, చంద్రుడు మనఃకారకుడు. చంద్రుడు మనఃకారకుడు అంటే ఎందుకని మనకి కొన్ని రోజులు రోజు తినే అన్నమే తింటాం, రోజు ఉన్నట్టే ఉంటాం, రోజు పడుకున్నట్టే పడుకుని లేస్తాం. కానీ కొన్ని రోజులు మనకి కారణం తెలియకుండా మనసు బాగుండదు. అందరికీ జరుగుతూ ఉంటుంది ఇది. ఎందుకు మనసు బాగుండదో వాళ్ళకి తెలియదు. ఎందుకు తెలియదయ్యా అంటే చంద్రుడు మనస్కారకుడు కనుక 15 రోజుల పాటు ప్రకాశవంతంగా ఉంటాడు. ఆయన యొక్క ప్రకాశవంతమైన కిరణాలు భూమి మీద పడుతూ ఉంటాయి. అప్పుడు భూమి యొక్క వికాసం వేరుగా ఉంటుంది. అలాగే కృష్ణపక్షం వచ్చేసరికి చంద్రుడి యొక్క కిరణాలు భూమి మీద పడవు. పడకపోయేసరికి ఆ కృష్ణపక్షంలో అంతా కూడా కొంత సముద్రం తీరు వేరుగా ఉంటుంది, నదుల తీరు వేరుగా ఉంటుంది, చెట్ల యొక్క పుష్పించే తీరు వేరుగా ఉంటుంది.
హ్మ్.
అంటే మొత్తం ప్రకృతి అంతా కూడా ఫలవంతం అవటానికి, పుష్పించటానికి, నదీ ప్రవాహాలకి, సముద్రం పొంగటానికి అమావాస్యకి పౌర్ణమికి కనెక్ట్ అయి ఉంటాయి.
హ్మ్.
పౌర్ణమికి అమావాస్యకి సముద్రం విపరీతంగా పొంగుతుంది. ఎందుకు పొంగాలమ్మా? ఎందుకు పొంగాలి? అమావాస్య వస్తే వస్తుంది, ప్రతి నెల అమావాస్య వస్తుంది, ప్రతి నెల పౌర్ణమి వస్తుంది.
హ్మ్.
కానీ సముద్రమే ఎందుకు పొంగాలి? మరి ఇంకేమన్నా పొంగుతున్నాయా? లేదు. నదులు పొంగుతున్నాయి, సముద్రం పొంగుతుంటే భూమి మీద 3 పాళ్ళు నీరుంది.
అవును.
ఆ నీరంతా పొంగటానికి కారణం ఏంటంటే సూర్యచంద్రులు.
హ్మ్. హ్మ్.
సూర్యగ్రహణము చంద్రగ్రహణం వచ్చినప్పుడు ఆ యొక్క రీసెర్చ్ స్కాలర్స్ ఆ నీటిని పరిశీలిస్తారు, సముద్ర జలాలని నదీ జలాలని. వాటి యొక్క తీరుతెన్నులే వేరుగా ఉంటాయి. అందుకని జాతకాలు లేవి అని చెప్పేవాళ్ళు వాళ్ళ కన్ను వాళ్ళు పుడుచుకోవటమే. కాకపోతే జాతకాలని చెప్పించుకోవటం అనేది ఒక పద్ధతిలో ఒక శాస్త్రం బాగా తెలిసిన వాడి దగ్గరికి వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
ప్రతి సందులోనూ జాతకం చెప్పబడును, 10 రూపాయలకి జాతకం వేయబడును అనే బోర్డుల దగ్గరికి వెళ్ళిన వాళ్ళకి జ్యోతిష్ శాస్త్రం అంటే తెలియదు, జ్యోతిష్ శాస్త్రం విలువ తెలియదు, గ్రహాలంటే తెలియదు. కానీ జాతకాలన్నీ బూటకం నాటకం అని మాట్లాడుతూ ఉంటారు. చదువుకోని వాడికి చదువుకున్న శాస్త్రం ఎలా తెలుస్తుంది?
అవును.
చదువుకున్న తర్వాత తెలుస్తుంది. అందుకని జ్యోతిష్ శాస్త్రం చదివిన వాడు జాతకాలు లేవు అంటే నేను కూడా ఒప్పుకుంటా. కానీ జ్యోతిష్ శాస్త్రం తెలియకుండా జాతకాలు లేవు అంటే అది మూర్ఖపు వాదన, దాన్ని మనం నమ్మవలసిన పరిస్థితి కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అందుకని జాతకాలు ఉన్నాయి, జాతకాలు నమ్మాలి. కాకపోతే శాస్త్రం తెలిసిన వాడి దగ్గరికి వెళ్ళాలి.
హ్మ్.
ఇంజనీర్ దగ్గరికి వెళ్ళి మెడిసిన్ అడిగితే ఎట్లా?
అవును.
డాక్టర్ దగ్గరికి వెళ్ళి మెడిసిన్ అడగాలి. అలాగే ఎవరికి పడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు నాకు జాతకం చెప్పంటే వాడు డబ్బులు తీసుకొని చెప్పాల్సింది చెప్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కాకుండా జ్యోతిష్ శాస్త్రం తెలిసిన వాడి దగ్గరికి వెళ్తే చేదుగా ఉన్న నిజం చెప్తాడు ఆయన.
అవును.
చేదుగా ఉన్న నిజం చెప్తాడు, పరిహారంతో కూడిన చెప్తాడు.
పరిహారంతో పాటు చెప్తారు. అవును.
అందుకని మనము తెలివిగల వాళ్ళమైతే తెలివిగల జ్యోతిష్యుడిని ఎంచుకుని వెళ్తాం. అలా కాకుండా జాతకాలు లేవు అని ఒక ప్రచారం చేసేసి జ్యోతిష్ శాస్త్రం మీదే బురద చల్లుతున్నారంటే వాళ్ళ యొక్క మూర్ఖత్వానికి మనం వాళ్ళని వదిలేయాలంతే, మనం ఏం చేయాలి?
హ్మ్. <chuckles>
జాతకాలు ఉన్నాయి, జ్యోతిష్ శాస్త్రం వేదాంగం, అది వేదాల్లో ఒక అంగము ఉంది, లేకపోవటం ఏమీ లేదు.
హ్మ్. సో, ఈ జాతకాలకు సంబంధించి చాలా చక్కగా చెప్పారమ్మా. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.